Welcome to Star9 News.
అబ్బుగూడెం సీతాయగూడెం గ్రామాల మధ్యలో 6 నెలల గతంలో ప్యాచ్ వర్క్ జరిగింది. చెరువు సమీపంలో R&B road భారీగా గుంతలు ఏర్పడి తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇటీ విషయంపై అనేక మార్లు సోషల్ మీడియాలో లోకల్ మీడియా మిత్రులు వార్తలు ప్రచారం చేసిన అధికారులు, స్థానిక ఎమ్మెల్యే కూడా ఇంతవరకు స్పందించకపోవడం బీజేపీ పార్టీ తరపున ఖండిస్తున్నాం. ఇక సత్వరమే స్థానిక ఎమ్మెల్యే జారే ఆదినారాయణ స్పందించాలి. ఈ ప్రాంతంలో జరిగే ప్రమాదాలను నివారించి ప్రజలను రక్షణ కల్పించాలని బీజేపీ పార్టీ తరపున మా విజ్ఞప్తి. కార్యక్రమంలో ఓబీసీ జిల్లా ప్రధాన కార్యదర్శి జెండకి కృష్ణ, మండల అధ్యక్షుడు జుబ్బూరు రమేష్, మండల నాయకులు మొగిలి రామకృష్ణ, బి శ్రీను, చిలుకూరి వెంకటరెడ్డి పాల్గొన్నారు.
సీతాగూడెం మధ్యలో ఉంది. గత కొంతకాలం నుంచి కూడా మేము పేపర్ మిత్రులు కానీ మేము కానీ బీజేపీ పార్టీ నుంచి అనేక విజ్ఞప్తులు చేయడం జరిగింది. ఇక్కడ గుంతలు ఏర్పడి ఇప్పటికి అనేక యాక్సిడెంట్లు జరిగినాయి. ఇక్కడ కొంతమంది ఖమ్మం హాస్పిటల్లో ఉన్నారు. అధికారులు కూడా స్పందించలేదు ఈ రోజు వరకు. కనీసం ఇప్పటికైనా స్థానిక ఎమ్మెల్యే జారి ఆదినారాయణ గారు స్పందించి అత్యవసరంగా 48 గంటల్లో ఈ రోడ్డుని మరమ్మతు చేయించి ఇక్కడ యాక్సిడెంట్ల నుంచి ప్రజలను కాపాడాలని చెప్పేసి బీజేపీ పార్టీ తరఫున మేము మనవి చేస్తున్నాం.